నేను ఒక ఐదు నిమిషాలు మాట్లాడు. మరి రంగారెడ్డి జిల్లా కడ్తాల్ మండలం చల్లపల్లి గ్రామంలో గత నాలుగు రోజుల నుంచి వీరబ్రహ్మేంద్ర స్వామి జీవిత చరిత్ర కాలజ్ఞానము మరి అంగరంగ వైభవంగా మరి బోధించబడింది. మరి ఎన్ని జన్మల ఎన్ని నోముల పుణ్యఫలము అన్నట్టుగా చల్లపల్లి గ్రామంలో ఈ మధ్య ఒక నెలలోనే ఒకవైపు బ్రహ్మ మల్లికార్జున స్వామి ఆట, మరొక వైపు బ్రహ్మంగారి ఆట పోటా పోటీగా మరి ప్రజలకు వినిపించడం జరిగింది. మరి ఇప్పుడు ఈ కాలంలో ఆట ఎంత చక్కగా ఆడారంటే చాలా కష్టం. చూసే వాళ్ళకి ఈజీగా అనిపిస్తుంది, కానీ తెర వెనుక ఎంత కష్టాలు పడ్డారో కళాకారులకే తెలుసు. మరి వాళ్ళ ఇళ్ళలో వాళ్ళని ఎంత తిట్టిరో వాళ్ళకే తెలుసు. ఇంకా ఎందుకు ఆడుతున్నారు మీకు ఏం పని లేదని వాళ్ళ పిల్లలు వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఎంతో మంది తిడుతూనే ఉన్నారు ఇప్పటికీ. అయినా ఆ ఆట మీద మమకారం చనిపోక మరి వాళ్ళు ఇంత చక్కగా ఆడాలంటే చాలా గొప్ప విషయము. దురదృష్టం ఏంటంటే ఇక్కడ ఇక్కడే కాదు, ఎక్కడ ఏ ఊళ్ళో చూసినా యువతరం అనేది లేదు. ఆ టీవీలో జబర్దస్త్ వస్తుంది, ఆ మొగోళ్ళని ఆడేసాలు కట్టుకొని వచ్చి మరి వెకిలి షాట్లు డబల్ మీనింగ్లు అని ఆడుతుంటే మన పిల్లలు ఆ ఫోన్ చూస్తున్నారు. కానీ ఇంకా స్టేజ్ మీద ఎన్ని రకాల పాత్రలు ఉన్నాయి, విలన్ పాత్ర ఉంది, ఏడుపు ఉంది, అన్ని రకాలు ఉన్నాయి. దీనిపైన మన పిల్లలకు మమకారం లేదు. మరి ఈ కళాకారులు వచ్చే సంవత్సరం కూడా ఒక్కరిద్దరు చూసినా సరే ఆట మాత్రం మానేయద్దని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మనం అనుకున్న ఎంత మంది లేరు అని బాధ, కానీ ఇప్పటికీ ముఖ్యంగా రెండు రెండు విషయాలు గమనించిన సూక్ష్మ దృష్టి చూస్తే కొన్ని విషయాలు మనకు కనిపిస్తాయి, అందరికీ కనిపించవు. ఈ ఆటగారికి సిద్ధప్ప మరో రూపంలో వచ్చి రెండు రోజుల నుంచి ఇక్కడే ఉంటున్నాడు. మరి అతను ఎవరో కాదు, ఆకుకోట పెరిగే సాహెబ్ గారు మరి సాక్షాత్ మన పక్కనే ఉన్నాడు. కొంతమందిని దేవుడు మరి మానవ రూపంలో పంపిస్తున్నారు, మనం గ్రహించము. మరి ఈ ఆటకు సిద్ధప్ప రెండు రోజుల నుంచి ఇక్కడే ఉండడం జరిగింది. మరి ముఖ్యంగా ఇప్పుడున్న కొంతమంది కళాకారులు మన వచ్చే సంవత్సరము రిటైర్మెంట్కి వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మరలా అనుకోవద్దు, సీనియర్లు ఉండడం వల్ల కొంతమంది పిల్లలు కూడా రావట్లేదు. కొంతమందికి ఉత్సాహం ఉన్నా కొంతమంది పెద్ద పెద్ద వాళ్ళు తప్పుకుంటే కొంతమంది యువకులు ఏరుకొని ఏరుకొని తీసుకొచ్చి ఆటను మరింత ముందుకు తీసుకెళ్తారని మరి కళాకారులందరూ కోరుకుంటున్నా. అదేవిధంగా జగత్ రెడ్డి పంతులు గారు, మరి పంతులు కష్టం కూడా మనకు బాగా తెలుసు. ఎందుకంటే అందరు మూత్రానికి పోతారు, దానికి పోతారు, పక్కన తిరిగి వస్తారు, కానీ పంతులకు మాత్రం పక్కన జరగడానికి వీలు ఉండదు. కనుక పంతులకు సముచిత గౌరవం ఇవ్వాలి. మరి ఇప్పుడు పంతులు కూడా దొరకట్లేదు, ఏడో కూడా ఏ ఊర్లో కూడా మీ అదృష్టం మీ అదృష్టం కొద్ది మీ ఊళ్ళో ఉన్నారు. ఈ మధ్య నాకు చాలా మంది పంతులు కావాలని ఫోన్ చేస్తే అరవై వేలు ఇచ్చినా వస్తలేరు. ఎందుకంటే పొద్దున్న దాకా పోయి ఆడ ఉండాలి, ఎవడు వినడు, అది ఆడెందుకు అని వస్తలేరు. మరి ఈ ఆటను ఇంత విజయవంతం చేసిన చల్లంపల్లి కళాకారులందరికీ కూడా మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్ ద్వారా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత, జై శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి, చల్లంపల్లి కళాకారుల బృందానికి. ఎవరైనా పంతులు రెండు నిమిషాలు, కళాకారులు రెండు నిమిషాలు మాట్లాడారు.
నువ్వు మాట్లాడితే సిగం వచ్చింది.
ఎంత పంతులతో మాట్లాడుతుంది నిమిషాలు, ఆ సాహెబ్తో మాట్లాడిపోయారు.